పద్మనాయక కళ్యాణ మండపాలను మరి ఏసీ హాల్గా పునర్నిర్మాణ కార్యక్రమం జరుగుతుంది. మన అందరికీ, వెలమ కుల పెద్దలందరికీ, బంధుమిత్రులకు అందరికీ తెలిసిందే. మరి ఈ కార్యక్రమంలో చాలా మంది ముందుకు వచ్చి నేనున్నానంటూ ముందుకు వచ్చి మరి వారి బాధ్యతగా డొనేషన్లు ఇస్తూనే ఉన్నారు. నేడు మన పెద్దలు, మా నా ప్రియ మిత్రులు మరి తక్కలపల్లి రవీంద్రన్న గారు ఐదు లక్షల రూపాయల డీడీ ఈరోజు ఇవ్వడం జరిగింది. మరి వారికి మన అందరి తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి అన్న అన్నగారి తాత తక్కలపల్లి చొక్కారావు గారు, మరి వారు ఈ ఈ ఈ పద్మనాయక ఫౌండేషన్ వేసి పద్మనాయక ఒక స్థానం కల్పించి కరీంనగర్లో దాన్ని పద్మనాయక బాలికల వసతి గృహము ఏర్పాటు చేసి, బాలికలకు చదువు ముఖ్యము, మనకు మన కుటుంబాలు బాగుపడాలంటే బాలికలు చదువుకోవాలనే ఉద్దేశంతో మన పెద్దలు దీన్ని ఇక్కడ నిర్మాణం గావించడం. తదనంత కార్యక్రమంలో ఈ కళ్యాణ మండపం దాని ఖర్చులకు ఎందుకొరకని కళ్యాణ మండపాలు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి దానికి బలమైన పునాది వేసిన వాళ్ళలో ఒకరుగా మరి పెద్దలు మరి రవణ గారి తాతగారు కూడా చుక్కారావు గారు ఇలా ప్రముఖ ప్రముఖంగా స్థానం ఉన్నది. వారిది కూడా ఒక Founder member వారు.
Founder member. Founder
మనం పోయిన సంవత్సరం మన బుక్ లో కూడా వారి వేసుకొని వారిని గుర్తుంచుకొని వారి సేవలను మనం స్మరించుకోవడం జరిగింది. మరి వారి మనవడిగా ఎంతో మరి దేవదేవులందరి ఆశీర్వాదాలతోటి మరి ఆ అన్న చాలా ఆర్థికంగా బలపడ్డారు. ఎన్నో కష్టాలు చూసుకున్నారు. పదిహేను ఇరవై వేల నుంచి నాకు చెప్తూనే ఉంటారు ఎప్పుడు కూడా, నేను పదిహేను వేలకు ఇరవై వేలకు కూడా బయట పోయి జాబ్ చేసిన అక్కడి నుంచి మరి చాలా కృషి, పట్టుదల, మరి అదృష్టం
ఎవరు మంచితనంలో వారు కాపాడు.
వారిని కాపాడినాయి. వారు అంత అభివృద్ధి చెందారు. మరి నేడు వారు వచ్చి ఐదు లక్షలు ఇచ్చిన సందర్భంగా మరి ఇక్కడికి పద్మనాయకకు విచ్చేసి వారు అందరు పర్యవేక్షించడం జరిగింది. మరి అలాగే ఇంకా కొందరితోటి నేను ఇప్పిస్తా, మరి అట్లా గ్రానైట్ ఇవ్వడంలో కానీ మరి వేరే కొంతమంది పెద్దలతోటి కూడా నేను డొనేషన్ చేసే కార్యక్రమంలో ముందుంటానని వారు ఈ సందర్భంగా తెలియజేయడం జరిగింది. మరి రవాణా మీకు హృదయపూర్వక ధన్యవాదాలు.
Thanks, అందరు thanks, అందరు thanks.